4000 పెన్షన్ ఇచ్చే, 500 ఘాస్ ఇచ్చే, అది 2500 ఏమో అది మహిళకి ఇస్తా అన్నాడు.
ఆ, ఆ. మహిళలకు ఇస్తా అన్నాడు. ఆ.
బేకులు కొలాయించమంటే కొలాయించినాము, అన్ని ఇచ్చినాడు. ఆయన బొంత మీద మాకు పేదోళ్ళకు ఇట్లా గుద్ద తింటానే చేసినాడు. రుచ్చం ఉండకూడదు.
అంటే మీరే అమ్మ ఓట్లేసింది, మీ ఎమ్మెల్యేనే కదా.
భూమి ఇస్తామా? ఆ? మా ఏమాలే ఇట్లా చేస్తాడంటని చేసినామా?
ఆ,
ఏమాలేపు ఇప్పుడు రాయని నీకు దమ్మ ఉంటే ఇళ్ళ మందికి ఎందుకు తగ్గుతున్నావు నువ్వు?
ఆ, ఆ.
నువ్వు సీఎం మాత రావాలి, దిగాలి ఆడ.
ఉమ్.
ఆ.
దమ్ముంటే సీఎం రావాలంటున్నావు.
రావాలి. ఎన్నిసార్లు పిలిచినాం మేము, ఆడ దిగాలి. నీ గుద్దలో దమ్ లేదా?
ఆ,
లేదా? మంది తోలుతున్నావు నువ్వు, దమ్ లేదా? నువ్వు మగ పిల్లగాడు కాడా?
ఆ.
ఆడిదియా?
మీరైతే ఓట్లేసి గెలిచిన ఆయన మళ్ళా
మేము కల్పించిన లుచ్చముండ కొడుకు
మీ భూమి కూడా పోతుందా అమ్మా? మీ భూమి కూడా పోతుందా?
మందరిది.
ఆ. మరి ఇందులో వేరే పార్టీ కేసీఆర్ కు సంబంధించిన పార్టీ వాళ్ళు ఉన్నారు, అది ఇది అని అంటున్నారు.
ఆ పార్టీ మాకు ఎరకలేదు.
ఆ,
ఇల్లు ఇంతనే ఒళ్ళు ఇంతనే అనుకున్నాము చూడు, కానీ ఇట్లా చేస్తాడంటే మాకు ఎరకలేదు అయ్యా.
ఆ.
ఇట్లా చేస్తాడంటే ఎరకలేదు.